రెండు రకాలు, ఒకటి ఇంటర్నల్ పైల్స్, ఇంకొకటి external piles. So internal piles అంటే ఏంటి? మనకి ఏనల్ రీజన్ లోపల కనిపించకుండా వాచే నరాలు. ఎక్స్టర్నల్ పైల్స్ అంటే మనకి బయటకి కనిపిస్తా ఏనల్ రీజన్ దగ్గర మనకు కొన్నిసార్లు వాపులాగా కనిపిస్తుంది. సో వీటిని ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం. ఇంటర్నల్ పైల్స్ ఏం చేస్తాయి అంటే బేసిక్గా మనకి కనిపించకపోయినా మనం మోషన్ వెళ్ళిన ప్రతిసారి రాసుకుంటా వెళ్తుంది కాబట్టి it will cause bleeding and you will not have any pain. లోపల ఉన్న పైల్స్ వల్ల మనకి నొప్పి అనేది ఉండదు. యూజువలీ చాలామంది పేషెంట్స్ వస్తారు, మేడం మాకు మోషన్లో బ్లడ్ పడుతుంది అండ్ చాలా పెయిన్ ఉంది అని. సో యూజువలీ ఈ పెయిన్ అనేది మనకి ఫిషర్ ఉండడం వల్ల ఆర్ థ్రాంబోస్డ్ పైల్స్, దీని గురించి మరి మళ్ళీ మాట్లాడదాము, బట్ థ్రాంబోస్డ్ పైల్స్ ఉండడం వల్ల అవుతుంది. ఈ ఇంటర్నల్ పైల్స్ అనేది మామూలుగా సహజంగా పెయిన్ కాజ్ చేయదు. ఎక్స్టర్నల్ పైల్స్ అంటే ఏంటి అంటే మనకి నార్మల్గా ఏనల్ రీజన్లో స్కిన్ కింద కొంచెం వాసి ఉంటాయి. సో వీటి వల్ల మనకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? ఇరిటేషన్ వస్తుంది, అక్కడ ఇచ్చింగ్ అనిపిస్తుంది, స్వెల్లింగ్ లాగా తగులుతుంది, అండ్ ఆల్సో కొన్నిసార్లు ఆ పైల్ లోపల ఉన్న రక్తం గడ్డ కట్టి సివియర్ పెయిన్, దీన్నే మనం థ్రాంబోస్డ్ హెమరాయిడ్స్ అంటాం, సివియర్ పెయిన్ కాజ్ చేస్తుంది. బట్ ఈ థ్రాంబోస్డ్ హెమరాయిడ్ ఏదైతే ఉందో అది యూజువలీ ఒక ఫైవ్ డేస్లో వెళ్ళిపోతుంది. సో దానికి మనం స్పెసిఫిక్గా ఏం చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఏదైతే పైల్స్కి చేసే లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయో అవే మనం ఫాలో అవడం వల్ల ఆటోమేటిక్గా ఈ థ్రాంబోస్ హెమరాయిడ్స్ కూడా తగ్గిపోతాయి ఒక ఫైవ్ డేస్ టైం ఇస్తే. సో ఇవి మేజర్గా మనకున్న రకాలు.